హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మహాజనపదాల గురించి చెప్పుకుందాము. ఇది 6th క్లాస్లో ఉండే టాపిక్ అండి. చాలా ఇంపార్టెంట్ టెట్కి సంబంధించి. ఎవ్రీ టెట్ ఎగ్జామ్లో కూడా ఒక బిట్ ఇస్తున్న ఏరియా అండి. సింపుల్గా 2 మినిట్స్లో మీరు గుర్తుంచుకునే విధంగా నేను చెప్తాను. చూడండి ఒకసారి ఈజీగా ఎలా చెప్తున్నామో. అంగ చెంప, మగధ పాటలీపుత్రం, వజ్జి వైశాలి, కాశీ వారణాసి, మల్ల కుసివార, చేది సోంతివతి, వత్స కౌసంబి, కోసల ప్రవస్తి, పాంచాల అహిఛత్ర, మత్స విరాటనగరం, కురు హస్తినాపురం, సురసేన మధుర, గాంధార తక్షశిల, కాంబోజి రాజపురం, అవంతి ఉజ్జయిని, అస్మక ప్రతిష్టాన. ఈ 16 మహాజనపదాలని కూడా 2 మినిట్స్లో సింపుల్గా మీరు గుర్తుంచుకునే విధంగా ఇప్పుడు నేను కోర్స్ చెప్తాను, గమనించండి. అంగ అంటే ఆగు చెంప పగులుతుంది. మగధ, మగధీరలో ఏం బాగుంటాయంటే పాటలు బాగుంటాయి, పాటలీపుత్రం. వజ్జి వైశాలి, వి వి. కాశీ వారణాసి, కాశీ ఎవరు వెళ్తారండి? వారసులు వెళ్తారు, వారణాసి. మల్లా కుసివార. మళ్ళా చెప్తున్నాను, వారానికి ఒక్కసారైనా రివిజన్ చేయాలి. మళ్ళా చెప్తున్నాను, వారానికి ఒక్కసారైనా రివిజన్ చేయాలి. చేది సోంతివతి. చేది అంటే సొంటి అనేది ఎలా ఉంటుంది? చేదుగా ఉంటుంది. సొంటి అనేది ఎలా ఉంటుంది? సొంటి కషాయం చేదుగా ఉంటుంది. వత్స కౌసంబి, కోసల ప్రవస్తి. వత్స అన్నది కౌసంబి. వాత్సల్యంతో కౌగులించుకునేది ఎవరంటే అమ్మ. వాత్సల్యం అనగానే, వత్స అనగానే వాత్సల్యం, కౌసంబి కౌగులించుకునేది ఎవరంటే అమ్మ. ఎట్లా? వాత్సల్యంతో. కోసల ప్రవస్త, కోసేయడమే, ప్రవర్తన బాగాలేదంటే కోసేయడమే. పాంచాల అహిఛత్ర. పాంచాల అనగానే పంచలు గుర్తు రావాలి. పంచలు అనేది మనకి బాగా గుర్తున్న వ్యక్తి ఎవరండి కట్టేది? మన గాంధీ తాత కదా. గాంధీ తాత అనగానే మనకు గుర్తొచ్చే ఏంటంటే పంచతో ఉన్న గాంధీ తాత. ఆయన ఏం చెప్పారు? అహింస గురించి చెప్పారు. పాంచాల అహిఛత్ర. మత్స విరాట నగరం. మత్స్యకారులు అంటే చేపలు పట్టేవారు కదండి. మత్స్య అంటే చేప అని గుర్తుపెట్టుకోండి. చేప ఏమైందంటే విరిగిపోయింది, విరాట నగరం. కురు హస్తినాపురం. కురులున్న వారు ఏం పెడతారు? పురులు పెడతారు. కురు హస్తినాపురం. సురసేన మధుర. సురసేన అనేది ఒక ఏంటంటే అదొక పానీయం అండి. అది ఎలా ఉంటుందంటే మధురంగా ఉంటుంది. గాంధార తక్షశిల. గాంధారలో నాకు దార కనిపిస్తుంది, దారం. ఈ దారంతో ఏం చేశారంటే తక్షశిలలో ఉన్న తక్ష తాటాకులతో ఒక శిల అనేది ఏర్పాటు చేశారంట. గాంధారలో దారం, తక్షశిలలో తాటాకు. ఈ దారంతో తాటాకులతో ఒక శిల అనేది తయారు చేశారంట. కాంబోజి రాజపురం. ఈ కాంబో ప్యాక్లో పూర్తిగా ఒక రాజ్యం అనేది వచ్చేసిందంట. కాంబో ప్యాక్లో ఏమొచ్చింది? ఒక రాజ్యం అనేది వచ్చేసింది. అవంతి ఉజ్జయిని. అవ్వ ఏం చేస్తుంది? ఉగ్గు పెడుతుంది. అవ్వ ఏం చేస్తుంది? ఉగ్గు పెడుతుంది. అస్మక ప్రతిష్టాన.
అస్తమాన ప్రతిదానికి కోడేం అవసరం లేదండి, మామూలుగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. కాకపోతే ఎందుకు చెప్తున్నామంటే ఈ కోడ్స్ ఇలా చెప్పుకుంటే మనం చూడగానే బిట్ని ఐడెంటిఫై చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది, గమనించగలరు. మన ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.